మనల్ని పట్టించుకోవాలి ఇప్పుడున్న సీఎం అని మేము సీఎం కూడా కోరుతున్నాం, రేవంత్ రెడ్డి గారిని. మా ఊరికి చాలా పెద్ద భయంకరమైన ప్రాబ్లం ఉంది.
చెప్పానా? నా పేరు మురాడు వెంకటేష్, రంగయ్యపల్లి విలేజ్. ఈ మేము 1995లో మేము ఇల్లు కట్టుకున్నాం విలేజ్లో. మాది రంగయ్యపల్లి సొంతంది. మేము 1995లో ఇల్లు కట్టుకున్నాం మా జాగాలల్లో. ఇది కంపెనీ వచ్చింది 2024లో కంపెనీ కట్టిండు. ఈ కంపెనీ కట్టినప్పుడు మేము ఇల్లు కట్టుకోలే పక్కకు. మేము మా ఇండ్ల పక్క పోటీ పర్మిషన్ ఎట్లిచ్చారో అధికారులు మాకు తెలియదు. ఫస్ట్ రోలింగ్ మిల్ అన్నారు, రోలింగ్ తర్వాత పర్నేస్ వేసిర్రు. పర్నేస్ వేసిన తర్వాత స్క్రాప్ తెచ్చి ఆ కలరి మొత్తము పెయింటింగ్ కాలుస్తుంటే మొత్తం విషజ్వరాలు వచ్చి మా నాయన మా అమ్మ కూడా చనిపోయింది. పక్క పంటోళ్ళు 20 మంది చనిపోయారు ఒట్టొట్టిగా ఇన్ఫెక్షన్ అయ్యి,
గులగుల దురద
దురద, వాటర్ పొల్యూషను. ఇప్పుడు ఇంతకుముందు 50 టన్నుల బట్టి ఉండే, ఇప్పుడు దోశ టన్ను పట్టేస్తుండు. దోశ టన్ను పట్టేయొద్దని ప్రజాసేకరణ పెట్టిర్రు కలెక్టర్లు ఇద్దరు. రెండు సార్లు వద్దనే చెప్పినాం గ్రామస్తులం అందరం ప్రజలు.
ఫైనల్గా మీ డిమాండ్?
మా డిమాండ్ ఆ దోశ టన్ను బట్టి వేయొద్దు, అది క్యాన్సిల్ చేయాలి. మొన్న ప్రజావాణిలో కూడా కలెక్టర్ కూడా ఇచ్చినాము, కమిషనర్ కూడా ఇచ్చినాం సనత్ నగర్లో. ఎవ్వరు స్పందిస్తలేరు. మరి ఏంది ఇప్పుడు ప్రజలు ముఖ్యమా, ఫ్యాక్టరీ ముఖ్యమా? ఇప్పుడు ప్రజలు మరి ఆరోగ్యాలు ఎట్లా? ఇప్పుడు హాస్పిటల్కు మేము ఎట్లా చూపెట్టుకోవాలి? పైసలు ఏడికెళ్ళి వస్తాయి? మేము కూలీ చేసుకొని బతికేటోళ్ళం.
మీరు ఏమంటారు? ఆఖరికి వస్తే ఏం కావాలంటారు?
ఇప్పుడు కంపెనీ బంద్ కావాలి, కొత్తగా వేసేది బంద్ కావాలి.
మాకు ఈ కంపెనీ బంద్ కావాలి.
ఇప్పుడు కొత్త ఏదైతే దోసటాన్ని బట్టి వేస్తుండో అది వేయొద్దు. దాని పర్మిషన్ ఎలాంటి పర్మిషన్ ఇవ్వద్దు. దానికి ప్రజాసేకరణ పెట్టి కంపెనీ వేయమని ప్రజాసేకరణ కలెక్టర్ను ప్రజాసేకరణ పెట్టి, కలెక్టర్ను ప్రజాసేకరణ పెట్టి దానికి పర్మిషన్ ఇస్తాడా కట్టిస్తాడా చేయమను. మేము ప్రజావాణిలో వేసినా ఆయన కింద స్పందిస్తలేడు కలెక్టరు. మరి ప్రజలను ఒకడు కాపాడాలి. కలెక్టరే అంత నిర్లక్ష్యంగా ఉంటే ఎట్లా?
అందరు కట్టుకొని ఊరే పిల్లలు
ఇప్పుడు ఉన్న దాంతోనే బాగా భరింపలేకపోతున్నాం.
ఇంకా ఇంకా దగ్గర ఉంది సారు. మా మొగడైతే రేసి పంట పన్నోడైతే రేపు తింటలేడు.
ఇప్పుడు జ్వరం వచ్చి ఇప్పుడు నెల దగ్గరకు వస్తుంది, ఇంకా తక్కువ అవుతలేదు. ఇప్పుడు ఉన్న కంపెనీతోనే భరించలేము, ఇంకా కొత్త కంపెనీ వేస్తే మేము ఎట్లా బతుకుతాం? మాకు కొత్త కంపెనీ వద్దు,
ఇప్పుడు ఇళ్ళకి వస్తుంటారు. నా మొగడు అనుకోని వరకు లేస్తలేడు.
మా భవిష్యత్తు ఉండాలి కదా, మా పిల్లలకు భవిష్యత్తు ఉండాలా వద్దా? మరి అది కలెక్టర్ చూడాలా వద్దా? ప్రజాసేకరణ పెట్టాలి కదా.
పిల్లలు ఎట్లా బతకాలి? పిల్లలు ఏం గట్టి కావాలి? ఒక మాట
.
ఎంత దూరం అయినా సరే కంపెనీ బంద్ అయ్యారు.
ఇగో ఇగో కూర్చోరు కూర్చోరు.
కంపెనీ వద్దు మనకి.